Welcome to GANI STUDiES. ఈరోజు డిఎస్సికి సంబంధించినటువంటి మరొక అంశము కాకతీయ. కాకతీయలో ఆల్రెడీ పార్ట్ వన్ చెప్పుకున్నాము. పార్ట్ టూ సంబంధించినటువంటి బిట్స్ను ఒకసారి మనం చూద్దాం. ఓకేనా? రైట్. అందులో ఫస్ట్ ప్రశ్న ఏమన్నదో ఒకసారి చూడండి. రైట్, ఫస్ట్ ప్రశ్న, కాకతీయ రాజ్యాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు ఎవరు అని అన్నాడు. ఇటాలియన్ యాత్రికుడు ఎవడు? మార్కో పోలోనే కదా. రాణి రుద్రమదేవి సినిమా చూసినప్పుడు ఫస్ట్ మనకు అక్కడ మార్కో పోలో గురించి చెప్తాడనమాట. ఇది ఎన్నిసార్లు అడిగిన ప్రశ్న ఇది. ఈయన వెనిస్ యాత్రికుడు అంటారు, ఇటాలియన్ యాత్రికుడు అంటారు. ఓకేనా? మోటుపల్లి వాడరేవు దగ్గరకు వస్తాడు ఈయన. ఆ మోటుపల్లి దగ్గర అభయ శాసనం వేసిన వాడు అంటే గణపతి దేవుడు. ఓకేనా? మోటుపల్లి రేవు ఆ రోజుల్లో కాకతీయుల కాలంలో మోటుపల్లి వాడరేవు అనేది అంతర్జాతీయ ప్లేస్ అన్నమాట. జాతీయ ప్లేస్ వచ్చేసేమో వరంగల్. ఓకేనా? అందుకే మీరు చూడు, కాకతీయులకి అధిక మోతాదులో ఆదాయము ఏ మార్గంలో వచ్చేదంటే వాణిజ్యం ద్వారా ఆదాయం వచ్చేది ఆ రోజుట్లో. అది కూడా మనకు ఉన్నాయి. ఓకేనా? కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా మనం చూడాలి. అభయ శాసనం వేస్తాడు గంగా గణపతి దేవుడు. మోటుపల్లి వాడరేవు దగ్గర అభయ శాసనం వేసిన కాకతీయ చక్రవర్తి ఎవరనంటే గణపతి దేవుడు అనే విషయాన్ని మనం అక్కడ మనం చెప్పాలి. ఓకేనా? రైట్. సో అప్పుడు ఆ మోటుపల్లి వాడరేవు ఎవరిస్తారు గిఫ్ట్గా గణపతి దేవుడికి అని అంటే మనుమసిద్ధి వాళ్ళు ఇవ్వటం అనేది జరుగుతుంది. అంటే నెల్లూరు పాలకులు వాళ్ళు. ఓకేనా? అక్కడ ఇలాంటి అంశాలన్నీ మనం చూస్తే బిట్టు మనం ఎందుకు పొందలేము? ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకున్నటువంటి ఇంకా మనకు ఇంకా వాస్కోడి గామా ఉన్నాడు. వాస్కోడి గామా పద్నాలుగు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో భారతదేశాన్ని మొట్టమొదటిసారిగా వచ్చిన వ్యక్తి ఎవరంటే వాస్కోడి గామా అనే విషయం మనము ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక నికోలా కాంటే ఉన్నాడు. ఇక్కడ నికోలా కాంటే ఎవరుడు? విజయనగర సామ్రాజ్యంలో రెండవ దేవరాయలు పరిపాలిస్తున్నప్పుడు నికోలో కాంటే అనేటువంటి వ్యక్తి విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శిస్తాడు. ఓకే, ఆ విషయాలన్నీ అక్కడ మనం చెప్పుకోవచ్చు. ఆ రెండవ దేవరాయల్ని ప్రౌఢ దేవరాయలు అని కూడా పిలుస్తారు. ఆ రెండవ దేవరాయలుని సో ముత్యాలశాలను ఏర్పాటు చేసిన అంటాడు. ఆ రెండవ దేవరాయలే సంగీత సుధానిధి అనేటువంటి పుస్తకాన్ని కూడా రాస్తాడు. అది సంగీతానికి సంబంధించింది. ఇలా మనం చదువుకుంటూ పోతే మంచి బిట్లు అనేది మనకు దొరుకుతాయి. ఎగ్జామినేషన్ పాయింట్లో ఒక బిట్ వచ్చినా మనకు ఆదాయం అయితే మన కాంపిటేటర్ మీద మనం ఒక్క బిట్ అదనంగా పెడితే మనమే విజేతలము. కాబట్టి ఇవన్నీ కూడా ఆషామాష బిట్లు కాదు, ఇవన్నీ కూడా అకాడమీ బిట్సే. రెండో ప్రశ్న, వెయ్యి స్తంభాల గుడి రైట్ ఒక ఎవరు ఎవరు ఏ కాలంలో నిర్మించారన్నాడు. అంటే వెయ్యి స్తంభాల గుడిని కాకతీయులు నిర్మిస్తారు. ఆ వెయ్యి స్తంభాల గుడి కూడా పదకొండు వందల అరవై రెండవ సంవత్సరంలో క్రీస్తు శకం రుద్రదేవుడు హనుమకొండలో వెయ్యి స్తంభాల గుడిని నిర్మిస్తాడు. దీనిని త్రికూట ఆలయం అని కూడా అంటారు. అంటే త్రికూట అంటే ముగ్గురు దేవుళ్ళు ఉంటారు, అంటే విష్ణుమూర్తి, శివుడు, సూర్యుడు. కాబట్టి దీన్ని త్రికూట ఆలయం కూడా పిలచడం అనేది పరిపాటుకు జరుగుతున్న అటువంటి అంశం అనమాట. రైట్, ఓకేనా? సో కాబట్టి ఇంకా రుద్రదేవుడు అనగానే రుద్రదేవుడు అనగానే ఆయన నీతిసారం అనేటువంటి పుస్తకాన్ని కూడా రాస్తాడు. ఆ నీతిసారం అనే పుస్తకంలో ఏమున్నది? కాకతీయుల కాలం నాటి వాణిజ్య వస్తువులపైన ఎలాంటి సుంకాలు అనే అంశం మీద ఆ బుక్లో రాసుంటాడు ఆయన. అందుకే కాకతీయ కాలంలో ఉన్నటువంటి కవిరాజు ఎవరనంటే రుద్రదేవుడు అనే విషయం చెప్పాలి. ఓకే, ఇంకెవరు లేరు కవులు. ఎందుకంటే రుద్రదేవుడు వాళ్ళ నాన్న ప్రోలయ టూ, ఆయన కూడా కవి కాదు. తర్వాత రుద్రదేవుడు తర్వాత రాజ్యానికి వచ్చినటువంటి మహాదేవుడు, ఆయన కూడా కవి కాదు. మహాదేవుడు తర్వాత రాజ్యానికి వచ్చిన గణపతి, ఆయన కవి కాదు. ఆ గణపతి దేవుడి తర్వాత రాజ్యానికి వచ్చిన రుద్రదేవి, ఆమె కూడా ఎక్కడా కవయిత్రిగా లేదు. ఆమె తర్వాత రాజ్యానికి వచ్చిన ప్రతాపరుద్ర టూ, ఆయన కూడా ఎక్కడ కూడా కవి తత్వం లేదు. కాబట్టి కవిరాజు అని పేరు వాడచ్చు కదా ఇక్కడ ఎగ్జామ్ వాడచ్చు. కాబట్టి ఇలాంటి డెప్త్ చూడాలి మనం. వేయి స్తంభాలు గుడి కొడతాడు, కడతాడు అంటే హనుమకొండలో కొడతాడు. తర్వాత ఈ రుద్రదేవుడు ఏం చేస్తాడంటే హనుమకొండ నుంచి రాజధాని ఓరుగల్లుకు మారుస్తాడు. ఈ అంశం కూడా మనము చాలా స్పష్టంగా చూసుకోవాలి. ఆ ఓరుగల్లుకు మార్చిన తర్వాత గణపతి దేవుడు ఓరుగల్లు నగరాన్ని పూర్తి చేస్తాడు. పూర్తి చేసిన తర్వాత ఆ ఓరుగల్లు నగరాన్ని బాగా డెవలప్ చేసి తీసుకెళ్ళిపోయిందంటే కుమార్తె రుద్రమదేవి. ఆ ఓరుగల్లు నగరానికి పతనానికి కారకుడు ఎవరనంటే రెండు ఎవరు? రుద్ర ప్రతాపరుద్ర టూ అన్నమాట. మరియు కాకతీయుల సామ్రాజ్యాన్ని పతనం చేసినటువంటి ఆ వ్యక్తులు ఎవరనంటే ఢిల్లీ సుల్తాన్ అని చెప్పాలి. ఆ ఢిల్లీ సుల్తాన్లో రెండు ఒక సుల్తాన్ ఏం చేస్తాడంటే ఉల్క్ ఖాన్ అనేటువంటి నాయకుడిని పంపించి సైన్యం ఇచ్చి, ఓకేనా, ఎట్టైనా సరే నాకు ఎట్టైనా సరే ఓరుగల్లు కోటను ధ్వంసం చేయాలంటాడు. ఓరుగల్లుని రెండు ఓకేనా వరంగల్ అంటారు, తర్వాత ఏకశిల నగరం అని కూడా పిలిచేవాడు. Okay right. So ఆ ఓరుగల్లు ప్రాంతంలోని అంటే ఈరోజు మనం చూస్తాం వరంగల్ అని పిలుస్తున్నాం, అంతకుముందు దాన్ని ఏకశిల నగరం అని కూడా పిలిచేవాడు. ఓకేనా, అక్కడే కదా ఆ ఓరుగల్లు నగరంలోని పాలంపేట అనే గ్రామంలో రెండు ఒకటి మనకు రామప్ప అనే టెంపుల్ ఉంది. రామప్ప అనేటువంటి వ్యక్తి టెంపుల్ అంటే ఆ పెద్ద రాయిని మలిచాడు కాబట్టి ఆ శిల్పి పేరు మీద రామప్ప గుడి అని పెట్టాడు. అందులో ఉన్న లింగం మాత్రం వచ్చి రామలింగేశ్వరుడు టెంపుల్. ఆ టెంపుల్ అంతా కట్టేదానికి రామప్ప అనేటువంటి వ్యక్తికి అంత అమౌంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరన్నా అంటే కూలీలు అవన్నీ ఇచ్చిన వ్యక్తి అంటే రేచర్ల రుద్రుడు అని విషయం చెప్పాలి. అంటే సో రామప్ప టెంపుల్ నిర్మాత అంటే రేచర్ల రుద్రుడు అన్నారు. రామప్ప టెంపుల్ని కల్పించిన శిల్పి అంటే రామప్ప అని చెప్పాలా. రామప్ప టెంపుల్లో ఉన్నటువంటి దేవుడు ఎవరంటే రామ లింగేశ్వర స్వామి అని చెప్పాలి. రామప్ప టెంపుల్ అనేది ఇటీవల కాలంలో యునెస్కో రికగ్నైజేషన్ అవ్వటం జరిగింది. అంటే సో అంతర్జాతీయ అంటే యునెస్కో వారసత్వ కట్టడాల్లో అది కూడా అయింది.
కనుక ఇలాంటి అంశాలన్నీ మనం కూలంకషంగా చదవాలి. అంటే ఎక్కడి నుంచి లింక్ తీసుకుని ఎక్కడి నుంచి వెళ్ళిపో అంటే సబ్జెక్ట్ మొత్తం మీద మనకు కమాండ్ ఉంటే కానీ ఎగ్జామ్లో ఇచ్చేటువంటి ప్రశ్నకు మనం ఆన్సర్ చేయలేము. Okay right. Next ఎందుకంటే ఇంకా ఢిల్లీ సుల్తాన్కి వీళ్ళకి సంబంధం లేదు. ఢిల్లీ సుల్తాన్ అంతా కూడా కుతుబ్ మినార్లు, ఓకేనా, అలయ ధోరాజాలు ఇలాంటి వాళ్ళు నిర్మించడం జరుగుతుంది. ఇంకా చోళులు కాదు. ఈ చోళులు అనగానే తంజావూరు చోళులు అంటారు. తంజావూరు రాజధానిగా చేసుకొని పరిపాలించిన వాళ్ళు చోళులు అంటారు. వాళ్ళ నిర్మాణాలు వేరు, వీళ్ళంతా కూడా ద్రవిడ శైలి ఉంటుంది. ఇక్కడ లార్డ్ శివాని పూజిస్తారు. ఒక ఇదంతా కూడా ద్రవిడ శైలిలో ఉంటుంది వాతావరణం. నెక్స్ట్ కళ్యాణి చాళుక్యులు ఉన్నారు. ఇంకా కళ్యాణి చాళుక్యులు కళ్యాణిని బసవ కళ్యాణిని రాజధానిగా చేసుకొని పరిపాలించారు కాబట్టి చాళుక్యుల్ని చాళుక్యులు ఏమంటారు, కళ్యాణి చాళుక్యులు అన్నారు. వీళ్ళు పశ్చిమ చాళుక్యులు అని కూడా పిలుస్తారు. రెండవ తైలపుడు వీళ్ళ రాజ్య నిర్మాత అనే విషయం మనం చెప్తా చెప్పచ్చు. ఓకేనా? ఇది జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోండి. అక్కడ మనకు పట్టడగల్లు అనే వాతావరణం వస్తుంది. పట్టడగల్లో పది దేవాలయాలు ఉన్నాయని చెప్పేసి అక్కడ మనం చదువుకుంటాము. ఓకేనా? పట్టడగల్లులో ఉన్న టెంపుల్ అంతా కూడా నగర శైలిలో ఉంటాయి, ద్రవిడ శైలిలో ఉంటాయి. ఓకేనా? కాబట్టి అన్నింటిగా దానికి ఏమంటారు, వెసర శైలి అని పిలుస్తారు. అది వాళ్ళ శైలి. ఇక్కడ చూడు, అన్నిటికి సంబంధించిన బిట్స్ బ్యాంక్ అనేది మీకు ఈ పద రూపంలో మీకు చెప్పడం అనేది జరిగింది. మీరు నీట్గా చదవండి. రేపు డిఎస్సిని ఒడుసు పట్టండి. నెక్స్ట్ నెక్స్ట్ మూడో ప్రశ్న, రామప్ప దేవాలయము డాష్లో ఉన్నదన్న. ఎక్కడున్నది ఇది? వరంగల్లోనే కదా ఉండేది, వరంగల్లోనే ఉన్నది. ఎందుకంటే దేవగిరి లేదు. దేవగిరి అనేది యాదవ లెక్క రాజధాని. రాజమండ్రి అంటే రాజరాజ నరేంద్రుడి యొక్క రాజధాని, అంటే తూర్పు చాళుక్యుల యొక్క రాజధాని చివరగా. నెక్స్ట్ మనకు ఇంకా ముసునూరు వాళ్ళు ఉన్నారు, ముసునూరు నాయకులు ఉన్నారు. అంటే కాకతీయులు పతనం అయిన తర్వాత వచ్చిన వాళ్ళు ముసునూరు వాళ్ళు. ఓకే రైట్. సరే, ఇట్లాంటివన్నీ కూడా మనం చూడాలి. నెక్స్ట్ మనకు నాలుగో ప్రశ్న, రుద్రమదేవి ఎవరు కుమార్తె? రుద్రమదేవి ఎవరు కుమార్తె? గణపతి దేవుడి యొక్క కూతురే కదా ఆమె. Okay right. ఇప్పుడు ప్రతాపరుద్ర అన్నాడు. ప్రతాపరుద్రుడు అంటే రైట్, ఒక ఆన్సర్ ఇచ్చేసాము. ఇక్కడ మరి మిగతా మూడు ఉన్నాయి కదా, మూడు చూద్దాం ఒకసారి. ఇక ప్రతాపరుద్ర ఉన్నాడు. ప్రతాపరుద్రుణ్ణి అన్న ప్రతాపరుద్ర వన్ అన్న లేదా మరి రుద్రదేవుడు అన్న ఒకటే. ఇంకా మహాదేవుడు, ప్రతాపరుద్ర వన్ యొక్క తమ్ముడు మహాదేవుడు. Okay right. ఈయనెవరు? ప్రోలరాజు టూ అని తీసుకుంటే ఇక ప్రతాపరుద్రకి తండ్రి, మహాదేవుడికి కూడా తండ్రి ఎవరు? పోలరాజు టూ. ఇట్లా చూడాలి. ఇప్పుడు గణపతి దేవుడు, గణపతి దేవుడు కాలంలోనే కదా కాకతీయ కాకతీయ సామ్రాజ్యం అనేది స్వర్ణయుగం అవుతుంది. ఆయన చెరువులు తులిపిస్తాడు. ఓకేనా? అడవుల్ని అడవుల్ని అంతా కూడా సదును చేపించేసి వ్యవసాయ భూములుగా చేపిస్తాడు. అదేవిధంగా గణపతి దేవుడు అనేటువంటి సమర్థవంతుడు అరవై మూడు సంవత్సరాలు రాజ్యపాలన చేస్తాడు. ఓకేనా రైట్. కాబట్టి ఇవన్నీ కూడా మనము చూడాలి. నెక్స్ట్ మరొక ప్రశ్నలకు వెళ్ళిపోదాం మనం ఆలస్యం లేకుండా. యాదవ వంశ స్థాపకుడు ఎవరు అన్నాడు. యాదవ వంశాన్ని స్థాపించిన వాడు ఎవరు? బిల్లమనే కదా.
ఇక్కడ రైట్, ఓకే, బిల్లమ ఆన్సర్ అయిపోయింది, ఫినిష్. ఇప్పుడు మనం మిగతా ఉన్నటువంటి సబ్జెక్టును చూద్దాం. ఇక్కడ సింగన ఉన్నాడు. సింగన ఎవరు? యాదవ వంశంలోకెల్లా గొప్పవాడు. యాదవ వంశాన్ని స్థాపించిన వాడు ఎవరనంటే బిల్లమ. యాదవుల యొక్క రాజధాని ఏది? దేవగిరి. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ మనం చూడాల్సిన అంశం గొప్పవాడు ఎవరంటే సింగన. బిల్లమ వచ్చేసి ఏమో ఎవరు? యాదవ వంశానికి స్థాపకుడు అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి మరొక అంశాల్లో యాదవుల రాజధాని ఏది అన్నాడు. యాదవుల యొక్క రాజధాని ఏది అని అన్నాడు. కాబట్టి ఇక్కడ మీరు చూడండి, యాదవుల రాజధాని ఏది అని అంటే సరే దేవగిరి. ఎవరిది? దేవగిరి యాదవుది. మరి ఓరుగల్లు ఎవరిది? కాకతీయులది. మరి వెంగి ఎవరిది? వెంగి చాళుక్యులు. చాళుక్యులు అంటాం. పశ్చిమాన చాళుక్యులే పశ్చిమ ఉన్నారు కాబట్టి పశ్చిమ చాళుక్యులు అన్నారు. ఆ చాళుక్యులే తూర్పు ఉన్నారు కాబట్టి తూర్పు చాళుక్యులు అన్నారు. ఆ చాళుక్యులు వెంగిని రాజధానిగా చేసుకుని, తూర్పు చాళుక్యులు వెంగిని రాజధానిగా చేసుకుని పరిపాలించారు కాబట్టి వెంగి చాళుక్యులు అన్నారు. ఇది వెంగి వచ్చేసి చాళుక్యుల యొక్క రాజధాని. ద్వార సముద్రం అంటే తూర్పు చాళుక్యుల యొక్క రాజధాని. ద్వార సముద్రం హోయసాలుల యొక్క రాజధాని. కాబట్టి ఇక్కడ చూడు, ఈ రాజ్యం గురించి, ఈ రాజ్యం గురించి, ఈ రాజ్యం గురించి, అన్ని రాజ్యాల గురించి ఒక్కసారి మీకు రివిజన్ అవటం అనేది జరిగింది. నెక్స్ట్ హోయసాల రాజధాని ఇది ద్వార సముద్రం, తెలిసిందే కదా. Okay right. ఎందుకంటే ద్వారం. సో ఇది యాదవుల యొక్క రాజధాని. ఇది హనుమకొండ, మొట్టమొదటిసారిగా కాకతీయుల రాజధాని హనుమకొండ. ఇంకా ఢిల్లీ యొక్క ఢిల్లీ సుల్తాన్ యొక్క రాజధాని అంటే ఢిల్లీ. ఇప్పుడు మనకు ఆన్సర్ హోయసాల రాజధాని అనేది ద్వార సముద్రం. నెక్స్ట్ హోయసాల చివరి పాలకుడు ఎవరు? సో బల్లాల ఫోర్. ఓకే, బల్లాల ఫోర్. ఎందుకనంటే అంతే. ఎందుకంటే ఇక్కడ చూడు, పోలరాజు టూ అనుకుందాం, స్వతంత్ర కాకతీయ రాజ్య స్థాపకుడు. సింగన ఎవరు? దేవ యాదవుల్లోకెల్లా గొప్పవాడు. ఓకేనా? కాబట్టి ఇది జాగ్రత్త పెట్టుకోండి. నెక్స్ట్ మనకు పన్నెండో ప్రశ్న. పన్నెండో ప్రశ్నకి వెళ్ళిపోండి. ఓకేనా? రైట్. ఇక్కడ ఉన్నటువంటి అంశాల్లో ఓకేనా? రైట్. పన్నెండో ప్రశ్న, అల్లావుద్దీన్ ఖిల్జీ ఈ అంశాలతో ముడిపడి ఉన్నాడు అని అన్నాడు. దేంతో? గుర్రాల బ్రాండింగ్తో ముడిపడి ఉన్నాడు. అలై దర్వాజా నిర్మించింది ఎవరు? అల్లావుద్దీన్ ఖిల్జీ. ఓకేనా? రైట్. సో కనుక ఇక్కడ మనకు ఇది మళ్ళీ ఒకసారి రిపీట్ అయినట్టుగా ఉన్నది, మరి చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకు రైట్. సో నెక్స్ట్ మనకు తొమ్మిదో ప్రశ్న. తొమ్మిదో ప్రశ్న చూడండి. దైత్వ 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 తత్వాన్ని ప్రచారం చేసిన వాడు ఎవరు? మాధవాచార్యులు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు విశిష్ట దైత్వాన్ని ఎవరు ప్రచారం చేశాడు? విశిష్ట దైత్వాన్ని ఎవరు? రామానుజాచార్యులే కదా. పాండు లెక్క రాజధాని ఏది అని అన్నాడు. పాండు లెక్క రాజధాని ఏది? మదురై.
ఎందుకని అంటే చూడండి మదురై అయిపోయింది, ఫినిష్ ఆన్సర్. ఇప్పుడు చూడు వెంగి ఎవరిది? తూర్పు చాళుక్యుల యొక్క రాజధాని వెంగి. బాదామి ఎవరిది? పశ్చిమ చాళుక్యుల యొక్క రాజధాని బాదామి. బాదామి చాళుక్యులు అంటారు, కళ్యాణి చాళుక్యులు అంటారు, పశ్చిమ చాళుక్యులు అంటారు. ఎందుకంటే చాళుక్యులు బాదామి ప్రాంతంలో కూడా బాదామి చాళుక్యులు అన్నారు, కళ్యాణి బసవ కళ్యాణ్ బసవ కళ్యాణ్ అన్నారు, పశ్చిమ వైపు ఉన్నారు కాబట్టి ఆ చాళుక్యులు పశ్చిమ చాళుక్యులు అన్నారు. ఇంకా కాంచీపురం, కంచి రాజధాని ఎవరిది? పల్లవుల యొక్క రాజధాని ఇది కంచి అంటారు. పల్లవుల రాజధాని ఏమో కంచి, అదే చోళల యొక్క రాజధాని ఏమో తంజావూరు, పాండుల యొక్క రాజధాని ఏమో మధురై, ఓకే. తూర్పు చాళుక్యుల యొక్క రాజధాని ఏమో మొట్టమొదటిదేమో పిఠాపురం, రెండోదేమో వెంగి, మూడోదేమో రాజమండ్రి. ఇట్లా మనం రాజధానుల మీద చూసుకున్నా బిట్టు వస్తుంది మనకు, లేదా జీకేఎల్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్టు వచ్చేదానికి అవకాశం. నెక్స్ట్ చూడు టెంపుల్ మంచి బిట్టిది. శ్రీరంగం టెంపుల్ని, చిదంబరం టెంపుల్ని, రామేశ్వరం టెంపుల్ని ఎవరు నిర్మించారు అన్నాడు. ఎవరు నిర్మించారు? పాండ్యాస్, పాండ్యులు. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ మనకు ఉన్న ప్రశ్నలో పదమూడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఏ రాజవంశం మొత్తం ఆంధ్ర ప్రాంతాన్ని రాజకీయంగా ఏకం చేసింది అని అన్నాడు. Very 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 important bit, జాగ్రత్తగా చూడండి. ఏ రాజవంశం అంటే ఏ రాజవంశం మొత్తం ఆంధ్ర అన్నాడు. ఇక్కడ ఆంధ్ర తెలంగాణ అని అర్థం. కాకతీయులు. Very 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 important bits bit ఇది, కాబట్టి జాగ్రత్త. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, కాకతీయుల కాలంలో ప్రధాన ఆదాయ వనరు ఏదన్నాడు. ఇక్కడ ఉన్న దాంట్లో ఎత్తుక్కోవాలి. ఇక్కడ ఉన్న దాంట్లో ఇక్కడ భూమి శిస్తు అనే పదం వాడలేదు. ఇదే మీరు టక్కని మళ్ళీ సార్ ప్రధాన ఆదాయ వనరు భూమి శిస్తు అంటే ఏ రాజ్యానికైనా సరే శాతవాహన కావచ్చు, ఇక్ష్వాకులు కావచ్చు, మరి అదేవిధంగా శాలంకాయలు కావచ్చు, విష్ణుకుండీలు కావచ్చు, మరి అదేవిధంగా సో రైట్ ఓకే తూర్పు చాళుక్యులు కావచ్చు, కాకతీయులు కావచ్చు, రెడ్డి రాజులు కావచ్చు, విజయనగరం వాళ్ళు కావచ్చు, ముసునూరు వాళ్ళు కావచ్చు, మరి అదేవిధంగా బహుమనీ సామ్రాజ్యాలు, ఐదు బహుమనీ సామ్రాజ్యాలు ఉన్నాయి కదా, బీరరు, బీదరు, బీజాపూరు, ఓకేనా. ఇట్లా మనకు ఉన్నటువంటి అంశాల్లో ఇవి వీళ్ళకందరికీ ప్రధాన ఆదాయ మార్గం అంటే భూమి శిస్తు అని చెప్పేవాడు. ఇక్కడ మనకు ఆన్సర్ చూడండి, ఆప్షన్లో మనకు ఏమి లేదు అని అంటే రైట్ ఓకేనా, వ్యవసాయం పదం లేదు, పందుకో పన్న, వాణిజ్య పన్న, ఇంటి పన్న అంటే ఇల్లరి ఇంటి పన్న, అటవీ పన్న పుల్లరి అంటాం. ఓకేనా. ఏదంటున్నట్టు ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఇక్కడ ఉన్న దాంట్లో ఇంటి మీద పన్ను పెద్దగా లేదు, అటవీ పన్ను పెద్దగా లేదు, పసిక బళ్ళ మీద ఏమొస్తుంది రాదు, ఇంకా పందికోవు అది తక్కువ, ఇంకా వాణిజ్యం బాగా జరుగుతుందని ఒక మాట చెప్పాను మీకు. మోటుపల్లి వాడరేవు దగ్గర రైట్ ఓకేనా బాగా వ్యాపారం జరుగుతుంది కాబట్టి వ్యాపారస్తులకి నేనున్నాను, దొంగల సమస్య ఉండదు అని చెప్పేసి అభయం వేశాడు గణపతి దేవుడు అని ఒక మాట చెప్పాను. కాబట్టి ఇక్కడ చూడు ఎంత బాగుందో ప్రశ్న, వాణిజ్య పన్ను.
రైట్, నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి మనం వెళ్ళిపోదాం. ఓకే రైట్, ఏమన్నాడు మరొక ప్రశ్న అని అంటే అంబదేవ మరియు మహాదేవ అంటే అంటే ముగ్గురు ఈ కాలంలో కాకతీయ రాజవంశంపై దండ ఎత్తారు అన్నాడు. ఓకేనా రైట్. సో కాబట్టి ఈ కాకతీయ కాలంలో దండెత్తారంటే ప్రతాపరుద్ర టూ యొక్క కాలంలో దండయాత్ర చేశారనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. రైట్, అంటే ఇక్కడ ఏమన్నాడు నెక్స్ట్ మనకు రూరల్ రూలింగ్ ఆర్డర్ ప్రకారం సరైన ఆర్డర్ ఏది అని అన్నాడు. రూలింగ్ ప్రకారం సరైన ఆర్డర్ ఏదని అన్నానంటే ఇక్కడ మీరు అబ్జర్వేషన్ చేయ కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఏంటి ఇక్కడ ఫస్ట్ చూడండి, రుద్రదేవ వన్, తర్వాత వాళ్ళ తమ్ముడు మహాదేవుడు, మహాదేవుడు కొడుకు గణపతి దేవుడు కొడుకు గణపతి దేవుడు అంటే రుద్రదేవుడు కొడుకు, తర్వాత రుద్రమదేవి. వీళ్ళే కదా ఆర్డర్లో వరుస క్రమంలో వచ్చింది. ఓకేనా రైట్. కాబట్టి ఇది వరుస క్రమంలో ఉన్నటువంటి సరైన సమాధానం ఇది. ఎందుకంటే రుద్రదేవ రుద్రదేవుడే రాజ్యానికి వస్తాడు, తర్వాత ఎవరు వస్తాడు? మహాదేవుడు వస్తాడు. అంటే రుద్రదేవుడిని దేవగిరి రాజులు చంపేస్తారు, తర్వాత మహాదేవుడు వస్తాడు. తర్వాత రుద్రదేవుణ్ణి చంపేసిన తర్వాత రుద్రదేవుడు దత్తపుత్రుడు గణపతి దేవుడు అంటే మహాదేవుడు కొడుకు రుద్రదేవుడికి దత్తపుత్రుడు గణపతి దేవుడిని కూడా యాదవగిరి రాజులు బందీగా తీసుకెళ్ళిపోతాడు. తర్వాత ఈయన చనిపోయిన తర్వాత గణపతి దేవుడు రాజ్యానికి వస్తాడు. తర్వాత వాడు కుమార్తె కదా రుద్రమదేవి రాజ్యానికి వస్తుంది. కాబట్టి ఇది సరైన సమాధానం. నెక్స్ట్ పదిహేడు ప్రశ్న, హనుమకొండ ఏ ప్రాంతంలో ఉన్నదన్నాడు. హనుమకొండ ఎక్కడున్నది? తెలంగాణలో ఉన్నది. Okay right. Warangal అసలు పేరేందండి? ఆ వరంగల్కి అంతకుముందు పేరేం పేరు? సో ఓరుగల్లు. ఇక్కడ వర్వకల్లు అన్నాడు, ఇది వేరేది, మన ఆంధ్రాలో ఉంటుంది ఇది. వరంగల్ అనేది ప్రస్తుతం పేరు ఇది. ఓకేనా. హనుమకొండ అనేది ఓకేనా వాళ్ళు మొదటి రాజధాని. రైట్. నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. పశ్చిమ చాళుక్యుల స్థాపకుడు ఎవరన్నాడు? రెండవ తైలపుడు పశ్చిమ చాళుక్యుల యొక్క స్థాపకుడు అనే విషయం మనము ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకనంటే పోలరాజు టూ వచ్చేసేమో కాకతీయ స్వతంత్ర స్థాపకుడు. నెక్స్ట్ మనం చూసినట్టు ఇక్కడ గుండన కాకతీయ వంశానికి యొక్క మూల పురుషుడు కాకర్త్య గుండన అనే విషయం మనం చెప్తాం. కాకర్త్య గుండన మూల పురుషుని విషయం ఎవరు చెప్తారు? దానరుడు చెప్తాడు. దానరుడు మాంగళ్ళు శాసనంలో చెప్తాడు. ఓకేనా. దానరుడు ఎవడు? తూర్పు చాళుక్యుల యొక్క రాజు. అందుకని మనకు ఇక్కడ కాకతీయుల యొక్క మూల పురుషుడు అంటే గుండన లేదా గుండయ్య ఎట్టని చెప్పొచ్చు. గుండన, గుండయ్య, గుండు ఏదన్నా చెప్పు. రైట్. అక్కడ దాంట్లో ఆప్షన్ ప్రకారం మనము వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ మనకు రైట్, ఓకేనా? పశ్చిమ చాళుక్యుల యొక్క స్థాపకుడు ఎవరంటే సో రెండో తైలపుడు. పశ్చిమ చాళుక్యుల యొక్క రాజధాని ఏదంటే ఏది మనకు ఏది బసవ కళ్యాణి. తూర్పు చాళుక్యుల యొక్క రాజధాని ఏదని అన్నాడు. తూర్పు చాళుక్యుల యొక్క రాజధాని ఏదైనా అంటే గో నేను చెప్పాను కదా వెంగి, వెంగి చాళుక్యులు అని కూడా అంటారు. వెంగిని రాజధాని చేసుకుని పరిపాలించారు కాబట్టి వెంగి చాళుక్యులు అన్నారు. నెక్స్ట్ మనకు ఇరవై రెండో ప్రశ్న ఒకసారి చూడండి. ఇరవై రెండో ప్రశ్న ఏముంది? విక్రమాంక దేవ చరిత్రను రచించిన వాడు ఎవరు? బిల్హనుడే కదా. ఆ బిల్హనుడే బ్రహ్మచులక నుంచి పుట్టినారు నాయన ఈ చాళుక్యులు అనే విషయాన్ని మనం చెప్పాడు. కాబట్టి కనుక విక్రమాంక దేవ చరిత్ర ఎవరు రచించారంటే బిల్హనుడు. ఓకేనా? రైట్. ఇంకా రన్నుడు కాదు, రన్నుడు అనేటువంటి వాడు కర్ణాటక కవి ఆయన. ఓకేనా? ఇంకా జయపసేన అని వచ్చేసి ఏంటి, ఆయన కాకతీయుల కాలంలోనే ఆ నృత్యరత్నావళి, గీతరత్నావళి, వాయిద్య రత్నావళి అని చెప్పేసి అవి రాస్తాడు. ఎవరు? జయపసేన అని. అంటే గణపతి దేవుడి యొక్క భావార్థి. ఆయన రాసినటువంటి ప్రతి ఒక్క శిల్పకళ అంటే పేర నృత్యాలు అంటే పేర నృత్యం ఉంది కదా, ఆ పేర నృత్యంలో ఉన్న భంగిమలన్నీ కూడా రామప్ప టెంపుల్ పైన ఉంటాయి. ఓకే, రైట్. సరే, నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నకి వెళ్ళిపోదాము. పశ్చిమ చాళుక్యుల విద్యా సంస్థలు very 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 important. మీరు డిఎస్సి రాస్తున్నారు. ఓకేనా? ఘటికలు అని అంటారు. ఎప్పుడు కూడా పశ్చిమ చాళుక్యులు లేదా కళ్యాణి చాళుక్యులను పదం వాడతాడు, లేదా బాదామి చాళుక్యులను పదం కూడా వాడచ్చు ఎగ్జామ్, తప్పేం లేదు కదా. అక్కడ ఘటికలను ఏర్పాటు చేస్తారు. ఘటికలు అని అంటే పాఠశాలలు అని అర్థం. రైట్, ఓకేనా? ఘటికలు అంటే పాఠశాల అంటే సంస్కృతంలో ఘటికలు అంటారు, మన తెలుగులో ఏమో పాఠశాల అని అంటాం. ఓకేనా? రైట్. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఇంకా మనకు రైట్ చూడండి, మదర్సాలు అంటే ముస్లిమ్స్ యొక్క పాఠశాలలు, ఇంకా అకాడమీలు అంటే సంస్థలు, విద్యా సంస్థలు అనే విషయం మనం చెప్పుకుంటాము. రైట్, ఓకేనా? అవునా కదా? అట్లా అనమాట. ఎస్వి అకాడమీ ఇలాంటి పేర్లు మనం పెట్టుకుంటా ఉండడం తెలిసిందే. ఇరవై నాలుగు ప్రశ్న, కాకతీయుల కాలంలో గ్రామాధికారి ఎవరు అన్నాడు. కాకతీయుల కాలంలో గ్రామాధికారి ఎవరు అని అంటే ఇక్కడ రెడ్డి అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. గ్రామాధికారి ఎవరు? రెడ్డి. నెక్స్ట్, కాకతీయుల కాలంలో గ్రామ పోలీసులు ఎవరు? ఏం మీకు తెలిసిందే, గ్రామ పోలీస్ అనగానే గ్రామ రక్షకుడు అనగానే మీరు ఇమీడియట్గా వెళ్ళిపోవాల్సిన ఆన్సర్ ఏదో మీకు బాగా తెలుసు ఈ పాటికి. ఏది? తలారి అనే అంశం మీరు వెళ్ళిపోవాలి. ఓకే, రైట్, జాగ్రత్త, తలారి. నెక్స్ట్, ఇంటిపై పన్ను ఏమంటారు? ఇంటిపై పన్ను ఇల్లరి అని అంటాం, ఇల్లరిని ఇంటి పన్ను అంటాం. నెక్స్ట్, అటవీ ఉత్పత్తులపై పన్ను అంటే అడవిలో పచ్చిక బయళ్ళు ఉంటాయి కాబట్టి పుల్లరి. ఓకే, పుల్లరి అని అంటాం. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి పాయింట్లో రైట్ చూడండి, మంచి మంచి బిట్లు ఉన్నాయి, మీ స్థాయి తగ్గ బిట్లు ఇవన్నీ కూడా. ఓకేనా? రైట్. మరొక ప్రశ్న చూడండి, కాకతీయులు ఏ